ఉగాది పర్వదినాన దేశ ప్రజలకి BVR TV news తరపున అందరికీ శుభాభినందనలు. నిజంగా 12 రాశులలో మీ రాశుల యొక్క పరిస్థితి తెలుసుకున్నారా? మీకు లాభార్జన కలగబోతుందా లేకుంటే నష్టం జరగబోతుందా? మీ రాశి ఏం చెప్తా ఉంది? దేశ పరిస్థితి కావచ్చు, రైతులకు కావచ్చు, లేకుంటే సినిమా వాళ్ళకి కావచ్చు, లేకుంటే పొలిటికల్ వాళ్ళకి కావచ్చు, రాశుల యొక్క విధి విధానాలు ఎట్లా ఉన్నాయి? సో ఇదే ఇప్పుడు తెలుసుకుందాము. మనతోనే వరంగల్ రంగశాయిపేటకి సంబంధించినటువంటి ప్రముఖ అర్చకులు శివప్రసాద్ శర్మ గారు మనతో ఉన్నారు. వీరి నుంచి కొంత లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ తెలుసుకుందాం. నమస్తే సార్, బాగున్నారా?
అయ్యా నమస్కారం.
యా.
నా పేరు శివప్రసాద్ శర్మ, భవానీ శంకర స్వామి దేవాలయం, రంగశాయపేట, వరంగల్. మరియు ఇంకొక దేవాలయం నాకు ఉంది, శ్రీ మాలగాని మల్లికార్జున స్వామి దేవాలయం, పోచారం, మండలం పరకాల, జిల్లా హన్మకొండ. ఈ యొక్క దేవాలయం మా వంశపారంపర్యము. ఆ తర్వాత ఇప్పుడు వరంగల్ రంగశాయపేట శివాలయంలో అర్చకునిగా చేస్తున్నాను నేను. ఈ యొక్క BVR news వారికి చాలా ఈరోజు కొత్త సంవత్సరంగా ఈ యొక్క సంవత్సర విశేషం గురించి ఈ యొక్క BVR news వాళ్ళతో మాట్లాడడానికి ఈ యొక్క BVR news ముందుకు రావడం జరుగుతుంది. ఈ యొక్క సంవత్సర ఫలితాల గురించి మరియు ఈ యొక్క BVR news వారికి చాలా విషయాలు తెలియపరచడానికి ఈ యొక్క అవకాశం ఇచ్చిన BVR news వారితో మాట్లాడడానికి వచ్చాను. ప్రజలందరూ కూడా మీ యొక్క రాశి ఫలితాలు మరియు మీ యొక్క జాతక పరిస్థితులు మీరు ఏ విధంగా చేస్తే ఈ సంవత్సరం అందరూ కూడా సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో ఉంటారో అవన్నీ చెప్పడానికి BVR news ముందుకు రావడం జరిగింది. నమస్కారం అండి.
యా, నమస్తే. నమస్తే సార్.
నమస్తే.
నమస్తే సార్. ఇప్పుడు ఈ 12 రాశుల్లో ఏం చెప్తా ఉన్నాయి? ఎవరికి లాభం జరగబోతుంది, ఎవరికి నష్టం జరగబోతుంది? ఈ 12 రాశుల గురించి ఒకసారి వన్ బై వన్ చెప్పండి.
నమస్కారం అండి. ఓం గణానాం త్వా గణపతిగం భవామహే కవిం కవీనాముపవస్త్రవస్త్రమం జ్యేష్ఠరాజం బ్రహ్మణాన్ బ్రహ్మణస్పద ఆనశృణ్వన్నోతిభిః సీదసాదనం. శ్రీ మహాగణాధిపతయే నమః. ప్రణో దేవి సరస్వతి వాజేవిర్వాజనేవతే ధీనా పవిత్రే అవదోః. శ్రీమన్మహాగణాధిపతయే నమః. శ్రీ సరస్వత్యే నమః. శ్రీ గురుభ్యో నమః. గురువులకందరికీ నమస్కారాలు. ఈ యొక్క శివప్రసాద్ శర్మ గారు ఈరోజు ఈ యొక్క సంవత్సర ఫలితాలు తెలియజేయడానికి గాను శ్రీ విశ్వావసునామ సంవత్సర ఫలితాలు తెలియడానికి BVR న్యూస్తో కూడా ముందుకు వచ్చి మీ యొక్క రాశి ఫలితాలు తెలియజేస్తున్నాము. అదేవిధంగా చూసినట్టయితే మేషరాశి వారి ఫలితాలు: ఆదాయం 2, వ్యయం 14, రాజపూజ్యము 5, అవమానం 7. మేషరాశి ఫలితాలు ఇలా ఉన్నాయి. వృషభ రాశి వారికి ఆదాయం 11, వ్యయం 5, రాజ్యపూజ్యం 1, అవమానం 3. ఆ తర్వాత మిథున రాశి వారికి ఆదాయం 14, వ్యయం 2, రాజ్యపూజ్యం 4, అవమానం 3. అదేవిధంగా కర్కాటక రాశి వారికి ఆదాయం 8, వ్యయం 2, రాజ్యపూజ్యం 7, అవమానం 3. ఆ తర్వాత సింహరాశి వారికి ఆదాయం 11, వ్యయం 11, రాజ్యపూజ 3, అవమానం 6 సింహరాశి వారికి. కన్యా రాశి వారికి ఫలితాలు ఆదాయం 14, వ్యయం 2, రాజ్యపూజ్యం 6, అవమానం 6. తర్వాత తులారాశి వారికి ఆదాయం 11, వ్యయం 5, రాజ్యపూజ్యం 2, అవమానం 2. ఆ తర్వాత వృశ్చిక రాశి వారికి ఆదాయం 2, వ్యయం 14, రాజ్యపూజ్యం 5, అవమానం 2. అదేవిధంగా ధనస్సు రాశి వారికి ఆదాయం 5, వ్యయం 5, రాజ్యపూజ్యం 1, అవమానం 5. ఆ తర్వాత మకర రాశి వారికి ఆదాయం 8, వ్యయం 14, రాజ్యపూజ్యం 4, అవమానం 5. అదేవిధంగా కుంభరాశి వారికి ఆదాయం 8, వ్యయం 14, రాజ్యపూజ్యం 7, అవమానం 5. చివరి రాశి అయినటువంటి మీనరాశి వారికి ఆదాయం 5, వ్యయం 5, రాజ్యపూజ్యం 3, అవమానం 1. ఈ విధంగా ద్వాదశ రాశి వారి ఫలితాలు ఈ విధంగా ఉన్నాయి. చెప్పండి.
ఓకే సార్, ఇక్కడ అవమానము రాజపూజ్యం అని రెండు పదాలు చెప్పిళ్ళు.
అవును,
రాజపూజ్యం అంటే ఏంటిది, అవమానం అంటే ఏంటిది?
రాజపూజ్యం అంటే గౌరవించే వాళ్ళు ఒక్కరు అనుకో, అవమానం అంటే తిట్టేవాళ్ళు, మనల్ని అవమానించేవారు అవమానమే అనే వాళ్ళు వచ్చింది.
ఆహా, యా ఓకే
రాజపూజ్యం అంటే గౌరవించేవాళ్ళు.
ఓకే. ఇప్పుడు 12 రాశులలో ఏ రాశి ఎక్సలెంట్గా ఉంది?
ఈ రాశులలో 12 రాశులో చూసుకున్నట్టు అయితే మనకు అత్యంత ఫలదాయకమైనటువంటి రాశి మనకు వృషభ రాశి.
వృషభ రాశి,
వృషభ రాశి, దాని తర్వాత ఒక 4 రాశులు ఉన్నాయండి. మిథున రాశి, వృషభ రాశి, మిథున రాశి, కర్కాటక రాశి, అదేవిధంగా కన్యా రాశి, కుంభరాశి.
కన్యా రాశి. ఓకే.
ఈ విధంగా తులారాశి, కుంభరాశి, ఈ 5 రాశులు కూడా చాలా విశేషంగా ఉన్నాయండి. చాలా వాళ్ళు అనుకున్న ప్రకారం అన్నీ కూడా నెరవేరుతాయి.
రిమైనింగ్ రాశుల పరిస్థితి ఏంటిది? వాళ్ళ దోషాలను ఎట్లా తొలగించుకోవాలి?
రిమైనింగ్ రాశి ఫలితాల వారి విషయాలు ఏంటంటే, ఈ గ్రహ ఫలితాలు శుభ ఫలితాలున్నా అశుభ ఫలితాలున్నా కూడా ఈ యొక్క సంవత్సర ఫలంలో ఈ 12 రాశుల వాళ్ళు కూడా చేసేటువంటి యొక్క వాళ్ళు ఏ విధమైనటువంటి ఉపచారాలు చేయాలి, వాళ్ళు ఏ విధమైనటువంటి యొక్క దానికి ఆ పరిహారం చేసుకోవాలో అవన్నీ కూడా మీకు తెలియజేస్తాను.
ఓకే,
అయితే అంతకంటే ముందుగా కూడా అడగండి, మీరు అడగండి.
యా ఓకే ఓకే, చెప్పండి చెప్పండి.
ఈ యొక్క ద్వాదశ రాశులలో మనకు ఈ సంవత్సరము అందరి ఫలితాలు కూడా మనం తెలుసుకోవాలి కాబట్టి ముందు అందరి ఫలితాల గురించి వెళ్దాం.
చెప్పండి.
అయితే రాజకీయ నాయకుల పరిస్థితి ఎలా ఉంది, రైతుల పరిస్థితి ఎలా ఉంది, ద్రవ్యోబలం ఏ విధంగా ఉన్నది, సరుకుల విషయాలు ఏ విధంగా ఉన్నది, ఇవన్నీ కూడా మనం తెలియజేస్తూ పోవాలి.
ఓకే, చెప్పండి సార్. ఇప్పుడు ఫస్ట్ పొలిటికల్.
అయితే పొలిటికల్ విషయంలోకి వస్తే మనకు ఈ సంవత్సరం విశ్వావసునామ సంవత్సరం కూడా చాలా విశేషమైన నామ సంవత్సరం. ఈ సంవత్సరం ఇది ఒక ఋషి పేరు, అందరికీ కూడా చాలా మంచి జరుగుతుంది. అలా అని మంచిగా లేదని మంచిగా అనుకోవద్దు, మంచిగా అనుకోవద్దు. మంచిగా లేని వాళ్ళు పరిహారాలు చేసుకోవాలి. ప్రతిరోజు కూడా చేసే పరిహారం చెప్తారు, అది కూడా చేసుకోవాలి. అయితే ముందుగా మనము ఈ సంవత్సరము ఎలా ఉందంటే సైన్యాధిపతి, అర్ఘ్యాధిపతి, మేఘాధిపతి సూర్యుడు. మనకు మంత్రి ఎవరయ్యా అంటే చంద్రుడు, సస్యాధిపతి ఎవరంటే గురుడు, మళ్ళీ రాస్యాధిపతి కుజుడు, రసాధిపతి శని, నీరసాధిపతి బుధుడు. బుధుడు నీరసాధిపతిలో ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు ఎలా ఉంటుందంటే ఈ యొక్క సంవత్సరము శుభ ఫలితాలు ఉన్నటువంటి యొక్క మన రాష్ట్రంలో పరిపాలన సజావుగా
నడవదా?
నడవదు. ప్రతిరోజు కూడా పాలకులు ఏదో ఒక సమస్యతో ఎదుర్కొంటారు.
అవునా?
ప్రతిరోజు ఏదైనా ఒక సమస్య వస్తూనే ఉంటుంది.
ఓకే
సంక్షేమ పథకాలు అమలు చేయలేక ప్రజలో తీవ్ర తీవ్ర వ్యతిరేకత కూడా వస్తుంది.
ఓకే
ఆ తర్వాత నూతన పరిశ్రమలు వచ్చుటకు తీవ్ర ప్రయత్నాలు చేస్తారు, పూర్తిగా సఫలీకృతులు అవుతారు. ఆర్థిక సమస్య ఎక్కువగా ఉంటుంది. కేంద్రం సహాయం అందినప్పటికీ కూడా కొంచెం ఇబ్బందులు అయితే పడుతూ ఉంటారు.
ఓకే,
ప్రతి వస్తువుకు ధరలు మాత్రం బాగా అభివృద్ధి చెంది పెరుగుతాయి ప్రతి ఒక్క వస్తువుకు. అదేవిధంగా రియల్ ఎస్టేట్ రంగం చేసే వాళ్ళు ఉంటారు కదా, భవన నిర్మాణం రంగంలో ఉన్నవారికి చాలా అధికంగా వస్తుంది.
అవును.
కొన్ని కొన్ని దేశాలు అట్టడుగు స్థాయికి వెళ్ళిపోతాయి, మన దేశం బాగానే ఉంటుంది. కొన్ని దేశాలు ఇంకా చాలా అట్టడుగు స్థానానికి వెళ్ళిపోతాయి.
ఉంటుందా?
మంచిగా లేని పరిస్థితుల్లో కూడా కొన్ని దేశాలు ఉంటాయి. అలా ఆ విధంగా సరిహద్దుల్లో కొంత యుద్ధ వాతావరణం నెలకొల్పే అవకాశం కూడా ఉంటుంది. మన సైనికులు మాత్రం చాకచక్యంగా ఏదైనా ఎదుర్కొనే అవకాశం మన దేశానికి ఉన్నది.
ఓకే
మనది ఎందుకంటే సనాతన ధర్మంలో అయినటువంటి మన దేశాన్ని మన సైనికులు చాకచక్యంగా పోరాడి అంతే వాళ్ళకు యొక్క దేశం యొక్క సుభిక్షత వాళ్ళకు ఉన్నది, గెలుస్తారు, చాలా బాగా ఉంటుంది.
ఓకే,
అదేవిధంగా మన దేశంలో వర్షాలు కూడా సగటు వర్షపాతం ఎక్కువగా నమోదు ఉన్నది. అధిక వృష్టి, చాలా వర్షాలు ఉన్నాయి దేశంలో.
ఇది ఈసారి
తర్వాత మన దేశంలో ఉత్తరాఖండ్లో కూడా కొన్ని కొండ చర్యలు విరిగి పడే పరిస్థితులు కూడా ఉన్నాయి. ఈ సంవత్సరం కూడా పిడుగుపాట్లు కొన్ని ఉన్నాయి, మనకున్నాయి, పిడుగులు పడే అవకాశం కొన్ని ఉన్నది.
ఉందా?
అధిక దిగుబడి బాగా తగ్గుడచే రైతాంగాలకు కొంచెం నష్టపరిహారం, నష్టాలు అదే ప్రబోధం. ఎందుకంటే అధికంగా వర్షాలు పడడం వల్ల రైతులకు నష్టం కలిగే అవకాశం ఉన్నది. అదేవిధంగా మిర్చి, పొగాకు, పత్తి, పూలకు, గోధుమలకు, పసుపు, ఆ తర్వాత మినుములు, పెసళ్ళు, కందులు, బొబ్బర్లు, ఆవాలు, ధనియాలు, ఆ విధంగా పంటలకు బాగా దిగుబడులు వస్తాయి. రైతులు ఆ యొక్క పంట వేసిన వారికి చాలా సంతోషంగా ఉంటారు.
ఓకే.
ఆ విధంగా వాళ్ళకు చాలా బాగా ఉన్నది.
ఓకే. సినిమా ఫీల్డ్ వాళ్ళకి ఎట్లా ఉంది?
ఆ సినిమా ఫీల్డ్ వారికి వెళితే ఈ యొక్క సూర్యుడు ఉష్ణోగ్రత, సూర్యుని యొక్క ప్రభావం వలన సినీ ఫీల్డ్ వారికి ఎలా ఉందంటే అనుకున్న పని వాళ్లకు అనుకున్న విధంగా జరిగేటట్టుగా ఉంది. వాళ్లకు సూర్యుని యొక్క అనుగ్రహం ఉంది కాబట్టి చాలా సక్సెస్ అయ్యే విధంగా వాళ్ళు వెళ్ళే దిశలో ఉన్నారు.
ఓకే. సరే, ఒక క్వశ్చన్ మిమ్మల్ని అడగాలనుకుంటే తప్పు అనుకోవద్దు, అన్యత భావించొద్దు.
చెప్పండి, చెప్పండి, అడగండి, పర్లేదు.
ఇప్పుడు మీరు ఏదైతే ఇందులో చూసి చెప్తా ఉన్నారో ఇది 100కు 100% నిజం మారేలా ఎట్లా అనుకోవాలి? కొందరు నమ్మని వాళ్ళు కూడా ఉన్నటువంటి పరిస్థితి.
ఓకే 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 ఓకే, మంచి ప్రశ్న అడిగారు.
ఏం చెప్తారు?
ఈ యొక్క సనాతన ధర్మంలో ఏ విధంగా ఉన్నదయ్యా అంటే ఈ యొక్క పంచాంగం రాసే పంచాంగకర్త బుట్టేవారిదని ఉంది. అది 50 సంవత్సరాలు వెనుకకు, అంటే పూర్వం 50 సంవత్సరాల కిందటిది ఉంది, రాబోయే 50 సంవత్సరాల ముందుకు కూడా మనకు రాసి ఉన్నారు.
ఓకే.
దాంట్లో మీరు ఆ యొక్క పుస్తకం తీసుకోండి, ఎవరైనా పర్లే, ఏ విధమైన ఆలోచన ఉన్నప్పుడు ఏ విధమైన డౌట్ ఉన్నా కూడా ఆ పుస్తకం తీసుకోండి. దాంట్లో జరిగినవి వాళ్ళు ప్రామాణికంగా పెట్టారు.
ఓకే.
ఈ సంవత్సరం ఇక్కడ ఇది జరుగుతుంది, ఇక్కడ ప్రమాదాలు జరుగుతాయి, ఇక్కడ శుభం జరుగుతుంది, అందులో వాళ్ళు దాన్ని చూపించారు. మళ్ళీ ఆ పంచాంగకర్త ఇది జరిగింది చూడండి, 50 సంవత్సరాల కింద 50 సంవత్సరాల ముందు రాసినంటే అంత సులువుగా ఇప్పుడు మనం నెక్స్ట్ డే ఏం జరుగుతుందో చెప్పగలరా మీరు?
లేదు.
పంచాంగకర్తకు ఆ యొక్క సనాతన ధర్మానికి అటువంటి ఒక పంచాంగానికి అంత పవర్ఫుల్ రాసేటటువంటి చదివే గ్రంథానికి అంత ఉన్నది కాబట్టే ఆ విధంగా జరిగేదాన్ని జరగబోయేదాన్ని చెప్పగలిగేంత కెపాసిటీ ఒక పంచాంగకర్తకు తప్ప వేరే ఎవరికి లేదు.
ఓకే. కానీ ఇది ఎంత చెప్పినా కూడా కొందరు నమ్మని వ్యక్తులు ఉంటారు.
అయ్యా
వాళ్ళకు మీరు ఇచ్చే ఏం చెప్పాలనుకుంటారు?
అయ్యా మనది ఒక విషయం ఏంటయ్యా అంటే పంచాంగాన్ని నమ్ముకున్న వారు బాగుపడ్డవారు ఉన్నారు, నమ్మని వారు చెడిపోయిన వాళ్ళు ఎంతమందో ఉన్నారు. ఇప్పుడు ఆ యొక్క పంచాంగాన్ని నమ్మలేను అంటే వాళ్లకు జరిగింది జరగబోయేది వాళ్ళు చూసుకుంటే, ఈ పంచాంగంలో చూసుకుంటే దీని ప్రకారం నడుస్తుందా లేదా ఆ నమ్మని వాళ్ళు చూసుకోవాలి. అప్పుడు తెలుస్తుంది పంచాంగం రాసిన వాళ్ళది కరెక్టా, నేను నమ్మకపోవడం తప్ప అనేది వాళ్ళకి తెలుస్తుంది.
ఓకే.
సనాతన ధర్మం ఆచరించాల్సింది ఏంటంటే పంచాంగాన్ని కొన్ని వేల లక్షల కోట్ల సంవత్సరాల నుంచి కూడా దీన్ని ఆదరణ ఉన్నది.
రైట్ రైట్. ఇప్పుడు ఒక ఇంటర్వ్యూ చూసి ఒక వ్యక్తి మీకు ఫోన్ చేస్తారు అనుకుందాం, ఫర్ ఎగ్జాంపుల్.
ఓకే,
మీ నెంబర్ కూడా మనం తర్వాత చెప్దాం.
ఇవ్వండి.
Yeah okay. ఆ వ్యక్తి యొక్క రాశి ఫలాలు కరెక్ట్గా లేవు అనుకుందాం.
ఓకే,
ఇప్పుడు అతనికి మీరు ఏం చెప్పాలనుకుంటారో, అతను ఏం చేయాలి, దోష నివారణ చర్యలు అంటూ ఏం చేయాలి?
అయితే ఇక్కడ ఏంటయ్యా అంటే మనం పుట్టినప్పుడు డేట్ ఆఫ్ బర్త్ టైము అనేది సవ్యంగా ఉంటే దాని ప్రకారం ఆయన జీవిత చరిత్ర, ఆయన కుండలి, అతని ప్రామాణికం, అతను అన్ని కూడా చెప్పగలుగుతాం. లేదు అనుకో వ్యవహారిక నామం, ఉదాహరణకు సంతోషు, శివుడు, ఇట్లా పేర్ల మీద నక్షత్ర రాసులు ఏదైనా కూడా ఈ 12 రాసులకు అనుసంధానంగానే ఉంటాయి. నక్షత్రాల్లో పుట్టిన వారైనా పేరు పెట్టిన వారైనా ఈ 12 రాసులకు అనుగుణంగానే ఉంటాయి. వాళ్ళ నక్షత్రం వాళ్ళ తల్లిదండ్రులు రాయలేదనుకో పుట్టినప్పుడు, అప్పుడు పేరు మీద చూస్తాం. చూసి అది 99% కలుస్తుంది, కలవదు చెప్పలేము. ఎందుకంటే డేట్ ఆఫ్ బర్త్ టైం ఉన్న వారిదైతే పర్ఫెక్ట్ జాతకం. పంచాంగకర్త కూడా అట్లాగే రాస్తారు, నక్షత్రాల ప్రకారం, రాసుల ప్రకారం, లగ్నాల ప్రకారం రాస్తారు. అదే విశేషమైనది.
ఇప్పుడు మీరు ఇచ్చే సజెషన్స్ ఏంటిది? ఆయన ఏం చేయాలి అంటే గుళ్ళకు పోయి, అంటే గుళ్ళకు వెళ్ళి అక్కడ ఏమైనా దోష
నేను ఇప్పుడు మీకు ఇప్పుడు ఈ సంవత్సరం 12 రాసుల వాళ్ళకి ఏం చేయాలనేది చెప్తాను. 12 సంవత్సరాలు ఈ 12 రాసుల వారికి కూడా ప్రతిరోజు ఏం చేయాలి, ఈ రాశి వారికి ఏ పరిహారం చేసుకుంటే ఎలా ఉంటుంది అనేది ముందు చెప్తాను.
ఓకే, చెప్పండి.
దాని తర్వాత వాళ్ళకు అదే విషయం అవగాహన అయ్యేటట్టు చెప్తాను.
చెప్పండి.
సరేనండి. ఇప్పుడు మేషరాశి వారికి, మన మేషరాశి వారికి తీసుకున్నాం కదా, ఆదాయం 2, వ్యయం 14, రాజ్యపూజం 5, అవమానం 7. ఈ రాశి వారికి వీళ్ళు ఆచరించాల్సినటువంటి యొక్క అంటే ప్రతిరోజు కూడా ఆ యొక్క పరిహారం విధి విధానం ప్రతిరోజు కూడా ఏం చేయాలి, ఎలా చేయాలి అనేది చెప్తే వేస్తే ఈ రాశి వాళ్ళు కూడా ప్రతి మంగళవారం, అర్థమైందా, ప్రతి మంగళవారం కూడా వాళ్ళు ఆ నవగ్రహాల్లో కుజునికి దీపారాధన చేయడం చాలా మంచిది.
విధి విధానాలు.
తర్వాత ప్రతి మంగళవారం వీలైనంత వరకు ప్రతిరోజు కూడా శివాలయానికి వెళ్ళి కొంచెం నీళ్ళు శివునికి పోసి ఓం నమః శివాయ నమస్కారం చేసుకుంటే అతనికి ఎటువంటి శివుడే కాపాడుతారు అందరినీ.
ఓకే, మేషం వాళ్ళకి
అది చాలా విశేషం. కాబట్టి మేషరాశి వాళ్ళకు ప్రతి మంగళవారం శివాలయం వెళ్ళి రుద్రాభిషేకం చేసుకుంటే చాలా మంచిది. నవగ్రహాల పూజలు, నవగ్రహాల హోమాలు చేసుకోవాలి.
దోష నివారణ చర్య ఇదేనా?
దోష నివారణ చర్య ఇదే.
ఇదేనా? ఇదే మేష వాళ్ళకి ఇదే.
ప్రతిరోజు శివాలయం వెళ్ళి చెమ్మ నీళ్ళు పోయాలి. మేషం వాళ్ళకి ఇది నివారణ చర్య.
ఓకే, నెక్స్ట్ వృషభం.
నెక్స్ట్ వృషభ రాశి వాళ్ళకు, వృషభ రాశి వాళ్ళు చేయవలసిన వాళ్ళ యొక్క పరిహారాలు ఏంటయ్యా అంటే వీళ్ళు కూడా ప్రతి శనివారం, ప్రతి మంగళవారం శివాలయానికి వెళ్ళి లేదా వెంకటేశ్వర స్వామి దేవాలయం వెళ్ళి అర్చన చేసుకోవచ్చు, శివాలయానికి వెళ్ళి రుద్రాభిషేకం చేసుకోవచ్చు.
శనివారం.
ఈ విధంగా చేసుకొని వాళ్ళు కూడా ప్రతిరోజు కూడా ఆ యొక్క ఓం నమః శివాయ మంత్రాన్ని దేవాలయానికి వెళ్ళలేకున్నా ఎక్కడ వెళ్ళలేకున్నా సాయంత్రం పూట కానీ పొద్దున పూట కానీ ఓం నమః శివాయ శివపంచాక్షరి మంత్రాన్ని రోజు 108 సార్లు చదువుకుంటే మంచిది.
108 డైలీ, అంటే డైలీ స్నానం చేయాలి.
108 ప్రతి డైలీ స్నానం చేయగానే చేస్తే చాలా విశేషం. ప్రతిరోజు స్నానం చేయాలి, ప్రతిరోజు కూడా పూజ చేసుకోవాలి.
అంటే ఎక్కడికి వెళ్ళాలి?
అదే శివాలయం వెళ్తే మంచిది.
గుళ్ళకి వెళ్ళాలా? టెంపుల్కి వెళ్ళాలి.
టెంపుల్కి వెళ్ళాలి. వెళ్ళలేని పక్షంలో ఇంట్లో కూర్చొని దేవుని ముందర కూర్చొని దీపారాధన చేసుకొని ఓం నమః శివాయ అనుకుంటూ 108 సార్లు చదువుకుంటే సరిపోతుంది.
ఓకే.
అది తర్వాత మార్నింగ్ అండి, మార్నింగ్ కుదరకపోతే ఈవినింగ్ వరకు కూడా ఉపవాసం చేస్తూ సాయంత్రం స్నానం చేసి చదువుకొని మళ్ళీ భోజనం చేయాలి.
మార్నింగా ఈవినింగా? మార్నింగే. ఏమైనా టైం అంటూ ఉంటుందా దీనికి? ఓకే. ఓకే.
అది మంచిది. మిథున రాశి వాళ్ళకు, ఈ మిథున రాశి వాళ్ళకు ఏం చేయాలంటే వీళ్ళు ప్రతి మంగళవారం నాడు కూడా, ప్రతి శనివారం నాడు కూడా వీరు ఇష్టమైన వాళ్ళ దగ్గరలో ఏ శివాలయం ఉంటే, ఇప్పుడు ఒక్కొక్కరు ఒక్కొక్క దగ్గర ఉండరు కదా, ఎక్కడ వాళ్ళ దగ్గర శివాలయం ఉంటే ఆ శివాలయం వెళ్ళి చెమ్మ నీళ్ళు పోసుకొని నమస్కారం చేసుకోవడం చాలా ఉత్తమం.
అవునవునవును.
శనివారం నాడు ఆంజనేయ స్వామి గుడి కానీ, ఆ వెంకటేశ్వర స్వామి గుడి కానీ, లక్ష్మీనరసింహస్వామి గుడి కానీ వెళ్ళి దండం పెట్టుకోవడం చాలా విశేషం. శనివారం ఆ విధంగా మంగళవారం శివాలయం.
ఓకే.
తర్వాత కర్కాటక రాశి వాళ్ళు ప్రతిరోజు కూడా వాళ్ళు ఆచరించాల్సిన నియమాలు ఆచరిస్తే ఎటువంటి ఇబ్బందులు ఉండయండి.
ఏంటి ఆ నియమాలు?
ద్వాదశ ప్రతిరోజు శివాలయం వెళ్ళడం, ఆలయ సందర్శనం అందరు చేయవలసింది కాదు, ఒక్కొక్కరికి ఒక్కో రకంగా ఉంటుంది.
సేమ్ అందరు చేయవలసింది ఇదేనా? అదే. ఓకే. చెప్పండి. అదే చెప్పండి.
కొందరికి ఇప్పుడు మనము వీళ్ళు నెక్స్ట్ ఎవరయ్యా అంటే కర్కాటక రాశి వాళ్ళు కూడా, వీళ్ళు కూడా ఇదే విధంగా శనివారం మంగళవారం కూడా శివాలయానికి వెళ్ళాలి, నవగ్రహారాధన చేసుకోవాలి, శివునికి నీళ్ళు పోసుకోవాలి.
ఓకే.
సింహరాశి వాళ్ళు కూడా మంగళవారం నాడు వాళ్ళు శివాలయానికి వెళ్ళి చెమ్మ నీళ్ళు పోసుకుంటే సరిపోతుంది.
ఓకే.
నవగ్రహాలకు జపాలు, పూజలు, హోమాలు చేస్తే మంచి విశేషం. కన్యారాశి వాళ్లకు అన్ని విధాలా బాగున్నది ఈ సంవత్సరం.
అవునా?
అయినా కూడా వాళ్ళకి ఏంటంటే కొన్ని రాహుకేతు నరఘోష వల్ల ఇబ్బందులు పడుతూ ఉంటారు కాబట్టి వాళ్ళు ప్రతిరోజు కూడా శివాలయం వెళ్ళి దండం పెట్టుకోవడం మంచి విశేషం. తులారాశి వాళ్ళు కూడా శనివారం మంగళవారం, శనివారం నాడేమో వెంకటేశ్వర స్వామి, ఆంజనేయ స్వామి నమస్కారం చేసుకోవాలి. మంగళవారం నాడు శివునికి దండం పెట్టుకొని అభిషేకం చేసుకుంటే మంచిది. తర్వాత వృశ్చిక రాశి వాళ్ళు చేసేటువంటి ఈ యొక్క వాళ్లకు ఫలితాలు ఏ విధంగా ఉన్నాయంటే వాళ్ళు మంగళవారం నాడు మాత్రం, శనివారం నాడు మాత్రం ఏదైనా జపం, దానం, హోమం చేసుకోవాలి, మృత్యుంజయ హోమం చేసుకోవాలి వాళ్ళు.
ఓకే.
ఆ విధంగా చేసుకుంటే చాలా మంచిది వృశ్చిక రాశి వాళ్ళు. ఆ తర్వాత మనకు ధనస్సు రాశి వాళ్ళు కూడా మంగళవారం, శనివారం, సోమవారం శివాలయానికి వెళ్ళి రుద్రాభిషేకం చేసుకుంటే మంచిది ధనస్సు రాశి వాళ్ళు.
ఓకే.
మకర రాశి వాళ్ళు కూడా వాళ్ళు చేసుకోవాల్సిన ఫలితం ఏంటంటే వీళ్ళకు నరఘోష చాలా ఉన్నది కాబట్టి వీళ్ళు గురువారము సాయిబాబా గుడికి కానీ, ఏదైనా గురు దత్తాత్రేయుడి దగ్గరికి కానీ వెళ్ళి దర్శనం చేసి అర్చన చేసుకోవాలి. ఆ తర్వాత మంగళవారం నాడు ఆంజనేయ స్వామి కానీ, తర్వాత ఆ యొక్క మంగళవారం ఆంజనేయ స్వామికి ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. నవగ్రహాలకు ఆంజనేయ స్వామి పూజ చేసుకోవడం మంచిది. ఏ రాశి వాళ్ళు అయ్యా?
ఓకే.
ఈ రాశి వాళ్ళు మకర రాశి వాళ్ళు ఆంజనేయ స్వామికి.
మకర రాశి.
ఆ తర్వాత గురువు ఎవరైనా పర్లేదు, శివుడైనా గురువే, దత్తాత్రేయుడైనా గురువే, సాయిబాబా అయినా గురువే.
ఓకే.
గురుదేవుని దగ్గరికి వెళ్ళాలి. కుంభరాశి వాళ్ళు చేసేటువంటి ప్రయత్నాలు ఏంటిది అంటే, వాళ్ళు కూడా కుంభరాశి వాళ్ళు మంగళవారం నాడు రాహువుకు జపం చేసుకోవాలి, శివాలయంలో మంగళవారం అభిషేకం చేసుకోవాలి. చివరి రాశి మీనరాశి.
మీనా.
మీనరాశి వాళ్ళు చేస్తే ఎటువంటి ఫలితం ఉంటాయంటే మంగళవారం నియమాలు పాటించాలి, రాహుకేతుకు జపాలు హోమాలు చేయించుకోవాలి, మంగళవారం రోజు శివాలయం రుద్రాభిషేకం చేస్తే చాలా మంచిది.
ఓకే సార్, ఇప్పుడు
ఈ ద్వాదశ రాశి వాళ్ళు కూడా ఎవరికైనా కూడా ఒకటే ఉంది, ఏముంది? ప్రతిరోజు శివాలయం వెళ్ళండి, లేకపోతే వెంకటేశ్వరాలయం వెళ్ళండి, ఆంజనేయ స్వామి దగ్గరికి వెళ్ళండి, దత్తాత్రేయుడు, సాయిబాబా దేవాలయం వెళ్ళి దర్శనం చేస్తే ఇవన్నీ ఉపచారాలన్నీ కూడా మనకు జరిగేటువంటి యొక్క చెడును తీసేసి మంచి చేస్తారు దేవుళ్ళందరూ కూడా.
అవును. ఓకే. ఈ 12 రాశులలో వృషభ రాశి the best అంటున్నారు. మరి లాస్ట్లో ఏ రాశి?
వృషభ కన్యరాశి, కన్య
కన్య కన్య వాళ్ళకి తీవ్ర నష్టమా?
తీవ్ర బాగుంది. కన్యారాశి వాళ్ళు కూడా బాగానే ఉంది, బాగుంది.
బాగుంది. నష్టం జరిగేటువంటి రాశి ఏంటిది?
నష్టం జరిగేటట్టు అంటే పూర్తిగా నష్టం ఎవరికి జరగదండి.
పూర్తిగా కాదు, ఈ ఉన్నటువంటి 12
వాళ్ళ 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 నక్షత్ర రాశుల ప్రకారం జరిగేటువంటి పరిస్థితి ప్రక్రియ ఉంటుంది. పూర్తిగా వాళ్ళకు ఇబ్బందికరంగా ఉన్నటువంటి 12లలో ఇప్పుడు వృషభం బాగుంది, సింహం బాగుంది, కన్యా బాగుంది, తర్వాత కర్కాటక
12లలో వృషభం బాగుంది అన్నారు. బాగాలేంది ఒక రెండు చెప్పండి. ఫైనల్ లీస్ట్లో లాస్ట్లలో బాగాలేంది.
లాస్ట్లో ఉంది. మనకు చాలా మంచిగా లేని అంటే మనకు వచ్చేసి మకర రాశి ఒకటి ఉంది, మీనరాశి ఒకటి ఉంది.
మకర రాశి. ఓకే.
ఈ రెండు రాశులు కూడా చాలా ఇబ్బందికరంగా ఉన్నాయి.
అవునా?
కాబట్టి వాళ్ళకి ఎందుకంటే సాడే సాతి నడుస్తున్నారు కాబట్టి వాళ్ళందరూ కూడా శివాలయం వల్ల అభిషేకం చేసుకుంటే ఆ యొక్క ప్రతికూలత వాళ్ళకు మంచిగా ఉంటుంది, దేవుని యొక్క అనుగ్రహం వాళ్ళకు పొంది మంచిగా ఉంటారు.
ఓకే. ఫైనల్లీ ఏం చెప్పాలనుకుంటారు మీరు ఓవరాల్గా ఈ ఉగాది పర్వదినాన?
అది
ఫైనల్లీ ప్రజలకి మీరేమైనా మెసేజ్ ఇవ్వాలనుకుంటారా?
అందరికీ చెప్పేది ఏంటంటే ప్రతిరోజు కూడా అందరూ కూడా ఉదయాన్నే లేచి సూర్యోదయానికంటే ముందు 5 నుంచి 6 గంటలకు లేచి అందరూ కూడా ప్రాతకాలము కూడా స్నాన సంధ్యానుష్ఠాలు నెరవేర్చుకొని శివాలయంకు కానీ మీ ఇష్టదేవుడు ఎవరైనా కానీ వెళ్ళి దేవాలయంకు వెళ్ళి దీపారాధన చేసి శివునికైతే చెమ్మ నీళ్ళు పోసుకోవాలి, వెంకటేశ్వర స్వామికి అయితే అర్చన చేసుకోవాలి. ఏదైనా దేవాలయం వెళ్ళి దర్శనం చేసుకోవడం వల్ల వచ్చేటువంటి గండాలు వచ్చేటువంటి బాధలన్నీ పోయి అందరూ కూడా ఆయుర ఆరోగ్యాలతో ఉంటారు. ప్రతి అందరూ కూడా ప్రతిరోజు కూడా ఈ యొక్క సనాతన ధర్మం ప్రకారం ప్రతిరోజు స్నానం చేసి ప్రతిరోజు కూడా ఇంకోటి ఏంటంటే దేవాలయాలకు అందరూ కూడా ఎట్లా వస్తున్నారంటే కొన్ని ఈ యొక్క దేవాలయ సాంప్రదాయ దుస్తులు వేసుకొని రావాలి అందరూ కూడా.
అవునా?
కొంతమంది ఇప్పుడు అట్లా రావట్లేదు, ఆ జుట్టు విరవేసుకొని వస్తున్నారు, పాయింట్ షర్ట్లు వేసుకొని వస్తున్నారు అమ్మాయిలు కూడా.
పాయింట్ అమ్మాయిలు.
అందుకనే వీళ్ళందరూ కూడా మంచిగా సాంప్రదాయ దుస్తులు, చీర లేదా అబ్బాయిలు పంచాలుంగి, బొట్టు, మన యొక్క బొట్టు ఆచార్యం కూడా అన్నీ కూడా అందరూ ఆచరించట్లేదు. అవన్నీ ఆచరించి మంచి దేవాలయాన్ని సాంప్రదాయ ప్రకారం దర్శిస్తే వాళ్ళకు మంచి జరుగుతుంది, అందరూ కూడా మంచిగా ఉంటారు. సర్వేజన సుఖినో భవంతు. BVR news వారికి చాలా సంతోషం అండి.
Thank you, thank you sir,
మా నుంచి తెలుసుకున్నందుకు చాలా సంతోషం. Thank you, thank you, నమస్కారం.
thank you, thank you sir, thank you. Yeah, చూస్తున్నాండి BVR TV news. Thank you.